ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో ప్లాస్టిక్ అంశం పైన వ్యక్తం చేసిన ఆవేదన చాలా అభినందనీయంగా ఉంది. ప్లాస్టిక్ సమస్య అనేది మనకు ప్రాంతాలకు సంబంధం లేకుండా రాష్ట్రాలు, దేశాలు, ప్రపంచం మొత్తం ఒక భూతంలా తయారైందని చెప్పక తప్పదు. ఈరోజు ఈ ప్లాస్టిక్ నివారణ కోసం తొందరలోనే ప్రత్యేక చర్యలు కార్యక్రమాన్ని రూపొందిస్తున్నామని ఆయన తెలియజేయడం చాలా అభినందనీయం. మనకి ఒకసారి ఈ ప్లాస్టిక్ వ్యవహారాన్ని పరిశీలిస్తే micro small medium enterprises M S M E సెక్టార్లో హండ్రెడ్స్ ఆఫ్ ఇండస్ట్రీస్ పుట్టుకొచ్చేసాయి ఒక మన రాష్ట్రంలోనే. వీటిలో హైయెస్ట్ విశాఖపట్నం, గుంటూరు, కృష్ణా, విజయవాడ, చిత్తూరు ప్రాంతాల్లో భారీగా ఈ ప్లాస్టిక్ పరిశ్రమలు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ ఎంఎస్ఎంఎల్ని ఎకో సిస్టంలో ద్వారా ప్రోత్సహించేదానికి ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నా ఇవి సరిపోవడం లేదు. ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు సుమారు రెండు వేల గార్బేజ్ ట్రక్స్ సముద్రాలు, రివర్లు ప్రతిరోజు ఈ వ్యర్థాల రూపంలో చేరిపోతున్నాయని మనకు నివేదికలు చెప్తున్నాయి. అలాగే పంతొమ్మిది నుంచి పంతొమ్మిది నుండి ఇరవై మూడు వేల మిలియన్ టన్నులు ఈ ప్లాస్టిక్ వేస్ట్ అనేది ఆక్వా ఎకోసిస్టంలో కలిసిపోతుందని పర్యావరణ నిపుణులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందుకనే యునైటెడ్ నేషన్స్ జూన్ ఐదవ తారీఖును వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డేగా గుర్తించింది. అదే స్ఫూర్తితోనైనా ప్రభుత్వాలు మేల్కొని ఈ ప్లాస్టిక్ నివారణకి చర్యలు తీసుకుంటాయని యుఎన్ఓ ఆశిస్తుంది. ఒకసారి పవన్ కళ్యాణ్ ఆవేదనని మనమంతా అర్థం చేసుకోవాలి. ఆయన ఆశయాలకి అనుగుణంగా మనం కూడా చేయి కలపాలి. ఈ ప్లాస్టిక్ ఇండస్ట్రీస్ని నివారించేదానికి ప్రభుత్వాలు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ చొరవ తీసుకొని యుద్ధ ప్రాతిపదికన వాటిని మూసేస్తే తప్ప ఈ ప్లాస్టిక్ నివారణ అనేది అసాధ్యం. ప్రతి ఇంటిలోనూ నిత్యం దైనందిన ప్రతి కార్యక్రమంలో బజారులోకి వెళ్ళి ఇంటికి వస్తే ప్లాస్టిక్ అనేది నీకు ఏ ఆహార పదార్థం కానీ, ఫ్రూట్స్ కానీ, వస్తువులు కానీ ఏ రూపంలో అయినా మన వాటితో పాటు ఇది బంధువు లెక్కన మన ఇంటికి చేరిపోతున్నాయి. ప్రతి ఇంటిలోనూ గుట్టలు గుట్టలు ప్లాస్టిక్ పేపర్స్ ఉన్నాయి. వాటిని విచ్చవిలిగా బయట పడే పడేస్తున్నాము. అవి జంతువులు, మూగజీవాలు అన్నీ తెలియక తింటున్నాయి, తీవ్ర అనారోగ్యానికి గురైపోతున్నాయి. అలాగే కొన్ని వ్యర్థాలన్నీ సముద్ర జలాల్లోకి వెళ్ళిపోతున్నాయి, మున్సిపాలిటీ కాలువల ద్వారా వెళ్ళిపోతున్నాయి. ఇవన్నీ ఆ ఎకోసిస్టమ్ని తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. ఇవి ప్రాణాంతకమైన క్యాన్సర్ తదితర వ్యాధులకి తెలియకనే మన జీవ ప్రక్రియలోకి చేరిపోతూ తీవ్రమైన హాని కలిగిస్తున్నాయి. కాబట్టి గతంలో పది సంవత్సరాలకు ముందు ఒకసారి మనం పరిశీలన చేస్తే ప్లాస్టిక్కే లేని రోజుల్లో కూడా మనుగడ కొనసాగింది. ప్రజలేమి ఈ ప్లాస్టిక్ లేక ఏమి ఎవరు చనిపోలా, ఈ ప్లాస్టిక్ వచ్చి చనిపోతున్నారు. కాబట్టి ప్రజలంతా మేల్కోవాలి. అన్నిటికంటే ముందు ప్లాస్టిక్ ఇండస్ట్రీస్ని నివారిస్తే, ఇది ప్రభుత్వం చేయాల్సిన పని, ప్రజలు చేయలేరు. ఇండస్ట్రీసే లేకపోతే ప్రజలకి ఆ ప్లాస్టిక్ వ్యర్థ ప్లాస్టిక్ కవర్లే దొరకని పరిస్థితి అయితే అందరూ ప్రత్యామ్నాయం చూసుకుంటారు. ప్లాస్టిక్ అందుబాటులో ఉన్నప్పుడు ప్రత్యామ్నాయ మార్గాలు ఎట్టి పరిస్థితిలో ఎవరు వెతకరు. ఏది సులువైతే దానికే ప్రజలు అలవాటు పడిపోతారు. కాబట్టి తక్షణమే ప్లాస్టిక్ ఇండస్ట్రీస్ని నిషేధించండి. ఇది ప్రజా ప్రయోజనాల దృష్ట్యా అత్యవసరము. ఈ శాసనసభ ఈ విషయాన్ని అత్యంత తీవ్రమైనదిగా పరిగణించాలి. పవన్ కళ్యాణ్ గారు వెంటనే ఈ ఇండస్ట్రీస్ని మూసేసేదానికి ఒక కార్యాచరణ ప్రకటించే విధంగా ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి తేవాలని ప్రజల తరఫున కోరుతున్నాం.